ఆంధ్రప్రదేశ్ లో పెద్ద చెరువు రాయల చెరువు తెగిపోతే ప్రజల ప్రాణాలు పోతాయన్నప్పుడు నేను ఇంట్లో కూర్చొని దాక్కొని దాక్కోలే. నేను ఆ రోజు వచ్చా పదహారు గ్రామాల ప్రజలు తీసుకెళ్లి టీటీడీ సౌండ్లో పెట్టి వాళ్ళందరికీ వారం రోజుల పాటు అన్ని సౌకర్యాలు కల్పించాం. యాభై వేల బస్తాలు ఇసుక బస్తాలు వేస్తే తప్ప చెరువు కట్ట తెగిన దాన్ని ఆపలేమన్నప్పుడు ఏడు రోజుల పాటు అధికారులు గారు ఒకటే మాట చెప్పా, మనం అందరం చెరువు కట్టపైన ఉండాల్సిందే. మన దురదృష్టమని చెరువు కట్ట తెగిందా నువ్వు నేను అందరూ కొట్టుకుపోతాం. మనమే పైన లేకపోతే మన ప్రజలను ఎవరు కాపాడతారని వారం రోజుల పాటు స్నానం నుంచి భోజనం వరకు చెరువు కట్ట పైన కూర్చొని యాభై వేల సిమెంట్ బస్తాలు వేసి చెరువు కట్ట తెగతో అని అధికారులు హామీ ఇచ్చిన తర్వాత అక్కడున్నటువంటి చెరువులో ఉన్న గంగమ్మ తల్లికి పూజ చేసి మీ శాసనసభ్యుడు చెరువు కట్టపై నుంచి దిగారే తప్ప ఇంట్లో పారిపోయి కూర్చోలేదనే విషయాన్ని కూడా.